Boys and girls, <clears throat> guys, how are you? I just arrived Visakhapatnam. Sorry, yesterday I couldn't get on 9 o'clock. Today you saw how wonderful the meeting in Tirupati. Because my mother is very ill, again serious, back in the hospital. So I'm in Visakhapatnam from Tirupati, Vijayawada by flight, and I will see my mom in 10-15 minutes. One thing is assured now, we are sweeping, we are winning day and night, and no more, no more losing, no more wasting 1 minute. I want all of you, put your number there, phone number. Everyone, don't go to sleep until you reach 10 people a day, minimum 10 every day. Some of you can reach 100. Some of you can reach 1,000. Today in Tirupati, they said they can reach some of them 1,000 people. Use your God-given brilliant brain. Use it. Social media, Facebook, Twitter, and knock the doors. Especially educate. చదువులేని రైతులకు కానీ మహిళలకు కానీ మీరు ప్రతి ఒక్కరు మీ గ్రామంలో ఉన్నవారు వెళ్ళి చెప్పండి, ఈ అవినీతి చక్రవర్తులు జగను, చంద్రబాబు అవినీతి చక్రవర్తులు, ఒకరు 3 లక్షల కోట్లు, ఒకరు 6 లక్షల కోట్లు దోచుకున్నానని ఒకరిని ఒకరు ఎక్స్పోజ్ చేస్తున్నారు.
Why we are going this way? Is that right?
అవినీతిని నిర్మూలన చేసి అభివృద్ధి అంటే ఏటో ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి పట్టణంలో అభివృద్ధి అంటే ఏటో చేసి చూపి. ఫ్లైట్లో పెద్ద ఆయన అడిగారు, మీ గోల్ ఏంటండి అని. నా గోల్ ఒకటే, అభివృద్ధి అంటే ఏటో చేసి చూపించడం. నిరుద్యోగులందరూ జాయిన్ అయిపోండి, ఒక్కరు కూడా డిలే చేయకండి. వందల మంది మీకున్న ఫ్రెండ్స్ అందరూ నిరుద్యోగుల్ని జాయిన్ చేయమనండి. చంద్రబాబు నాయుడు కొడుకు కోట్లు కోట్లు వేలు కోట్లు ఉంటే మీకు వచ్చిందేటి? వందల కోట్లు వేలు కోట్లు. మీకు జాబ్ కావాలి, మీకు ఇల్లు ఉండాలి, మీకు మోటార్ బైక్ ఉండాలా, మీకు కారు ఉండాలా, మీకు కంపెనీ ఉండాలా, మీకు భవిష్యత్తు ఉండాలా, మీ కుటుంబానికి మీరు వాడబడాలి, అందరికీ మీరు ఉపయోగపడాలి. మీ గ్రామంలో డబ్బులు తీసుకొని ఓట్లు వేయకండి. ఈసారి మాత్రం ఓటు లేని ప్రతివారు, ఓటర్ ఐడి లేని వారు అందరూ ఓటర్ ఐడి తీసుకోండి ఇమీడియట్గా. ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు చెప్పుకుంటూ అన్ని విషయాల్లో మీరు అడ్వాన్స్గా ఉండాలా, చాలా యాక్టివ్గా ఉండాలా. అది అతి త్వరలో నేను మరల మీ నియోజకవర్గం రావాలంటే మీ ప్రతి ఒక్కరూ మీ పేరు, మీ నియోజకవర్గం, మీ ఫోన్ నెంబరు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.